అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామిన కృపయా శ్రీమద్వేదమార్గ ప్రతి శ్రీ శ్రీమన్నారాయణ రామానుజ స్వామి శ్రీ చరణానాం మంగళాశాసనపూర్వకం సమస్త మంగళావాక్యర్థంచ సంకల్పిత పాంచాన్నిక పంచపుణ్యాత్మక శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామినః ఏవం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామినః ఏవం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినః శిలామయ లోహమయ మూర్తీనాం శిలా శిలామయ ధ్వజస్తంభ శిఖర ప్రతిష్ఠా మహోత్సవ ఆరాధన కర్మణి ఏవం శ్రీ భూ సమేత శ్రీ వెంకట ఓం సర్వసేనాన్యవే ఓం భో విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం శుభః విశ్వక్సేనమావాహయామి.
భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రణామాది షణ్ముద్రా ప్రదర్శ్య హ్రామృదయాయ నమః. శిరసే స్వాహా శిఖాయై వశముద్రాం ప్రదర్శయేత్.
ముద్రాం ప్రదర్శయేత్. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః నమః.
ఉపచారిక స్నానం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
స్నానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
సర్వః
సూత్రవత్యా సమేతాయ నమః.
సేనేశాయ నమః.
సర్వపాలకాయ నమః.
శోభనాంగాయ నమః.
మణికుండలధరాయ నమః.
తప్తకాంచనభూషణాయ నమః.
హరిప్రియాయ నమః. కరివక్త్రాయ నమః.
సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః.
సర్వాభీష్టఫలప్రదాయ నమః.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుభం మిదమిదగ్రహాణ
ఇదమిదం గృహాణ స్వాహ. ఓం హం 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 ఇదమిదం గృహాణ స్వాహ. ఓం హం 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 ఇదమిదం గృహాణ స్వాహ.
గోవింద.
గోవింద.
ధ్యానావాహనాది షోడశోపచార పూజయామాయత శ్రీ విశ్వక్సేన సుప్రీయతా.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తిత్యనుగృహ్ణन्तు భవంతః.
ఉత్తరే శుభకరమన్యవిఘ్నమస్తు. ధన్వనాగేతి మంత్రేణ ప్రాతుదగ్రాంతర్భాణాస్తీర్యాం ధన్వనాజింజయేమ ధన్వనా తీవ్ర ధనుశ్చత్రోరవకామం గృహ్ణోతి ధన్వనా సర్వా ఆకలశే స్మృతిసూత్రవేష్ట
ఓం ధన్వనాగా ధన్వనాజంజయేమ ధన్వనా తీవ్రా సమదోదయేమ ధనశత్రోరవకామం గృణోతి ధన్వనా సర్వా ప్రదిశోదయేమ. పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే.
సన్నో దేవీతి గంధోదకం పూరయిత్వా
ఓం సన్నో ఆపో భవంతు పీతయే సంయోరభిశ్రావంతు నః.
ఆపో వాయిత్యభిమంత్ర
ప్రాణాపాపః పశవాపో నమాపో మృతమాపస్యాపో స్యాపో యద్గుస్యాపः సత్యమాపः సర్వా దేవతా.
జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్
నమః. ఓం అథర్వవేదాయ నమః. ఓం అహంకారాయ నమః వ్యూం తేజసాహంకారాయ నమః ఓం వైకారికాహంకారాయ నమః ఓం సంసత్వగుణాయ నమః ఓం రజోగుణాయ నమః ఓం తమోగుణాయ నమః పృథివ్యప్తేజో వాయురాకాశాత్మభ్యోం ఫట్ నమః ఓం మాస్తరణరూపాయ జీవాత్మనే నమః రాం వహ్నిమండలాయ నమః సాం సోమమండలాయ నమః హాం సూర్యమండలాయ నమః.
ద్వారాందురాదర్శాన్ నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం మంత్రసిద్ధిత మంత్రశరీరోం నమో నమః. ఓం రం సహస్రారహం భట్.
భగవన్ సుదర్శన ఆగచ్చ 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 స్వాహ.
పద్మా శంఖా చక్రా గదా వనమాల ముద్రా ప్రదర్శయ కలశోపన చక్రముద్రా ప్రదర్శయే. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హృదాశ్చ పుండరీకాని పుష్పైః పూజయామి.
సముద్రస్య గృహాదిమే
ధూపమాగ్రాపయామి. ఓం దద్విష్ణుః దీపం సన్యే
मध्ये मध्ये పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణమస్తౌ పాదౌ ప్రక్షాళనం తాంబూలం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పదక్షిణాం సమర్పయామి. అథ నీరాజనం దర్శయామి. మానవ పరిపాతయ గోవింద. సహ స్వామినః మనస్సమాధీయతాం సమాహితమనసస్మః. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజస
విశ్వశేషదేకరసేననేనాత్మనా స్వార్థస్వారాధనా కిల పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రీతంగారితపక్రమతే.
స్వార్థ
ఓం భగ పుణ్యాహం వృద్ధిం భవంతో బ్రువంతో
ఓం కర్మరుధ్యరాం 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 సదధారగో సహస్రధారమపరమితధారమక్షత్రమనంతమక్షయ్యం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాదో స్థానాని దేశాని సహస్రబాహో వరేణ్యనామ విరజాంసి నామ.
తద్యాస్మ హవ్యే
తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయంతం. ఓం ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్చయతాత్ ప్రతీక్ష్యాం దిశి మృత్యుం నో మార్చయతాత్ ఊర్ధ్వాయాం దిశి గదాధరో మహాపురుషో మార్చయతాత్ ఇత్యేతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః వాసుదేవ పుణ్యాహ వాచనమంత్రజపదక్షిణాం మనసి ఉత్సాహః అపరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే మనసా అస్త్రమంత్రం జపన్.
ఓం రమితి దాహయామి. ఓం లమితి ప్లావయామి. ఓం శ్రీం సురభ్యనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. అష్టాక్షర్యా నారాయణ మావాఖ్యా. ఓం శిఖాయ భజన ఓం పిలుకాయ కవచాయ ఓం తేజోలకాయ నేత్రాభ్యాం భూషణ సహస్రోలకాయ అస్త్రాయ ఫట్. గరుడముద్రా ప్రదర్శయేత్. ఓం శ్రాం హృదయాయ నమః. శ్రీ శ్రీ స్వాహ. శ్రం శిఖాయ భూషణ శ్రైం భూషణ సహస్రాయ ఫట్.
వనమాల పద్మముద్రాం ప్రదర్శ
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా.
విశ్వం వ్యక్రామత్ శాసనాసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మయుధ్నः శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధ కృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధన్ పురుషం పశుం సంయజ్ఞం బర్హిషి ప్రోక్ష్యన్ పురుషం జాతమగ్ర తస్మాత్ యజ్ఞాత్ సర్వ వృషరాజ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాన తస్మాదశ్వా అజాయంత ఏకే చ భజాతతః ఉపజన్ ముఖం కిమస్య కౌ బాహు కావో రూపాదావుచ్యతే బ్రాహ్మణో బాహురాజన్యకృతః వైశ్యః పద్భ్యామో శూద్రో అజాయత చంద్రపరే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదనయదాస్తే ధాతా పురస్తాద్యముదాదహార శక్రప్రవిద్వాన్ ప్రతిశస్తదస్రः తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
లక్ష్మీ
లక్ష్మీనారాయణో దివ్య దంపతి జగదాంపతి శరణ్యో శరణం యామి సర్వాభీష్ట బలప్రదో గోవింద లక్ష్మీనారాయణ.
శ్రీమన్నారాయణం వందే దేశ్వర స్త్రియాజుషం అస్మద్గురుభ్యో నమో నమః. జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చరణ సన్నిధానానికి దాసోహాలు సమర్పిస్తూ, అలాగే శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క పాదపద్మములను స్పృశిస్తూ, భాగవతోత్తములందరినీ కూడా సేవిస్తూ, వచ్చినటువంటి వేద పండితులందరికీ కూడా నమస్సుమాంజలి సమర్పిస్తూ, స్థానికమైనటువంటి ద్వారకామయి నగరంలో మనం ప్రతిష్టా మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పాంచాన్నిక పంచకుండాత్మక అటు పాంచరాత్ర ఆగమ ప్రకారంగా, శైవ ఆగమ ప్రకారంగా జీర్ణోద్ధరణ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని మనం నిన్న సాయంకాలం ప్రారంభం చేసుకున్నాం. అలాగే ఈరోజు యాగశాలలో స్థాపిత దేవత చతుస్థానార్చనను చేసుకోవడం జరిగింది. ఎక్కడైనా కానీ యజ్ఞము కానీ యాగము కానీ ప్రతిష్ఠ కానీ ఎక్కడైనా జరిగినట్టయితే ఆ స్థలంలో చతుస్థానార్చన జరిగితేనే పరిపూర్ణమైనటువంటి పూజా కార్యక్రమంగా జరిగినట్టుగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మరి ఏంటా చతుస్థానార్చన అంటే, నాలుగు రకాలైనటువంటి ఆరాధనలు జరిగితేనే భగవంతునికి అది చెందుతుంది. దాని ద్వారా అందులోంచి వచ్చినటువంటి శక్తిని మరలా ఆ యొక్క ప్రతిమా స్వరూపమైనటువంటి శిలామయమైనటువంటి రూపంలోకి పంపించి తత్వన్యాసాన్ని చేసి ఆ శక్తిని పంపించడం జరుగుతుంది. మరి చేసేటువంటి నాలుగు విధాలైనటువంటి ఆరాధనలు ఏంటంటే, ఒకటి కుంభారాధన. అంటే మనం ఒక కలశంలోకి ఆ స్వామిని ఆరాధన చేసుకొని ఆవాహన చేసుకోవడం ఒక విధానం. తర్వాత మండల ఆరాధన, అంటే ఒక వివిధమైనటువంటి రంగులతో రంగవల్లులతో ఒక మండలాన్ని ఏర్పాటు చేసి ఆ మండలంలోకి కూడా ఆ యొక్క స్వరూపాన్ని ఆవాహన చేసుకోవడం రెండవ పద్ధతి. మూడవది బింబ ఆరాధన. బింబం అంటే మూర్తి, విగ్రహ స్వరూపంలో ఉన్నటువంటి మూర్తిని ఆరాధన చేసుకోవడం మూడవ పద్ధతి. మరి నాలుగవ ఆరాధన ఏంటంటే కుండ ఆరాధన. అంటే అగ్ని ప్రతిష్ఠ చేసి అగ్ని ద్వారా భగవంతునికి హవిస్సును సమర్పించడం అనేది నాలుగవ పద్ధతి. ఈ నాలుగు పద్ధతులు ఎక్కడైతే జరుగుతాయో ఆ జరిగిన స్థలంలో పరిపూర్ణమైనటువంటి పూజా విధానంగా జరుగుతుంది అని చెప్పి మన ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఏదైనా కానీ యజ్ఞో వై విష్ణు అని శాస్త్రం. యజ్ఞం చేస్తేనే ప్రతిదానికి ప్రతిఫలం తొందరగా లభిస్తుంది. అందుకనే ఎక్కడైనా కానీ, అది ఇంట్లో కానీ, ఆలయాలలో కానీ, ఆరామాలలో కానీ, ఎక్కడ చేసినా కానీ యజ్ఞాన్ని చేస్తే, హోమాన్ని చేస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం మనకు లభిస్తుంది. మరి ఆ అగ్నిని ఆరాధన చేసే విధానాలు మూడు పద్ధతులుగా ఉన్నాయి మనకు. ఆ మూడు పద్ధతులు మనకు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి పద్ధతి ఏమో అరణి మదనం ద్వారా చేయడం. అంటే పైన ఒక చెక్కను కిందొక చెక్కను, శమి అశ్వత్థ గర్భమైనటువంటి, అంటే పైన ఉన్నదేమో శమీ వృక్షంతో చేసినటువంటి చెక్క, కింద ఉన్నదేమో రావి చెట్టు ద్వారా వచ్చినటువంటి చెక్క. ఈ రెండు చెక్కలను రాపిడి చేయడం ద్వారా వచ్చినటువంటి అగ్ని ద్వారా ప్రతిష్టాపన చేసుకోవడం, ఆ యొక్క అగ్నిని ఆరాధన చేసి పోకుండా కాపాడుతూ ఐదు రోజుల పాటుగా మనం సంకల్పించుకున్నటువంటి ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజుల వరకు కూడా ఆ అగ్నిని చేయడం ద్వారా ఆ భగవంతునికి సమర్పించడం జరుగుతుంది. ఇది మొదటి పద్ధతి. రెండవ పద్ధతి సూర్యరశ్మి ద్వారా. ఒక భూతద్దాన్ని తీసుకొని సూర్యుని యొక్క వెలుగు ద్వారా, ఎందుకంటే ప్రత్యక్ష దైవమైనటువంటి వాడు ఎవడంటే సూర్యచంద్రులే. మనకు కన కనబడేటువంటి నిదర్శనమైనటువంటి దేవత ఎవరంటే ఇద్దరు ప్రత్యక్షంగా కనబడతారు. ఎవరు? ఒకరు సూర్యుడు, రాత్రి అయితే చంద్రుడు.
ఆ సూర్యుని వెలుగు ద్వారా, సూర్యరశ్మి ద్వారా చేసేటువంటి అగ్నిని రెండవ పద్ధతి ద్వారా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. ఇక మూడవ పద్ధతి మనందరికీ తెలిసింది, ఒక మంగళహారతిని వెలిగించి దాని ద్వారా ఒక కర్పూరాన్ని వెలిగించి ఇంట్లో ఎప్పుడైనా గృహప్రవేశాలు వివిధ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు చేసేటువంటి పద్ధతి లౌకిక అగ్ని అంటారు. అంటే ఒక పుల్లను వెలిగించి ఇంకో పుల్లకు చేయడం ద్వారా ఆ యొక్క అగ్నిని సృష్టించడం కూడా అగ్ని ప్రతిష్ఠ అవుతుంది. ఈ మూడు విధాలుగా చేసిన భగవంతునికి ఇష్టమే. కానీ అందులో ఉత్తమోత్తమమైన పద్ధతి ఏంటంటే అరణి మథనం. అంటే ఒక చెక్కను ఇంకో చెక్క ద్వారా రాపిడి చేసినప్పుడు దాని ద్వారా వచ్చేటువంటి అగ్ని ఉత్తమ స్థానాన్ని అంటే ప్రథమ స్థానాన్ని పొందుతుంది. రెండవ స్థానం ఏంటంటే సూర్య రశ్మి ద్వారా వచ్చేటువంటి స్థానం. మూడవ పద్ధతి, మూడవ స్థానాన్ని మనం లౌకిక అగ్నిగా చేస్తాం. మరి పంచ ఉచ్చిష్టాలు జరుగుతూనే, వింటున్నారా? బోల్ వెంకటేశ భగవానికి. పంచ ఉచ్చిష్టాలు జరుగుతూనే భగవంతుని పూజ ఫలితం లభిస్తుంది. మరి ఏంటా పంచ ఉచ్చిష్టాలు? ఉచ్చిష్టము అంటే ఎంగిలి అని అర్థం. ఎంగిలి అనే అర్థం. ఆ ఎంగిలి అంటే ఐదు రకాల ఎంగిలి ద్వారానే పూజా కార్యక్రమాలు జరుగుతాయి. తెలుసా అండి మీకు? వింటున్నారా? తెలుసా? పాలు ఎక్కడి నుంచి వస్తాయి? మరి ఎవరు ఫస్ట్ దాన్ని ఎంగిలి చేస్తారు? ఒకటి. తేనె ఎక్కడి నుంచి వస్తుంది? దాన్ని మొదలు ఎంగిలి చేసేది ఏంటి? తేనెటీగలు, అవునా? తర్వాత గంగా జలాలు అంటే నదీ జలాలు వస్తాయి కదా మనకు పూజకు వాడడానికి, వాటిని ఉచ్చిష్టం చేసేటువంటివి ఏంటివి? చేపలు చేస్తాయి. మూడు అయిపోయినాయా? నాలుగో ఉచ్చిష్టం అగ్ని. ఒక చెట్టుది సంబంధించినటువంటి మోడుతోని ఇంకో చెట్టు ద్వారా సంబంధించిన దాన్ని రెండు విలిప్తం చేసినప్పుడు జరిగే ఉచ్చిష్టం ద్వారా ఉత్పత్తి అయ్యేది అగ్ని. చతుర్థ ఉచ్చిష్టం అగ్నిగా. మరి పంచమోచ్చిష్టం ఏంటంటే వేద మంత్రం. భగవంతుడు మనకు అనుగ్రహ అనుగ్రహించినటువంటి వేదాన్ని ఇక్కడ ఉన్నటువంటి మహానుభావులంతా కూడా నేర్చుకొని దాదాపుగా ఒక్కొక్కరు పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలుగా వేదాన్ని అభ్యసించి వేదాన్ని కంఠస్థం చేశారు. కానీ ఆ వేదాన్ని బయటకు చదవాలంటే నాలుక ద్వారానే బయటకు వస్తుంది ఆ శబ్దం. ఆ నాలుకకు కూడా మనకు ఉన్నటువంటి పదార్థం ద్వారా ఉచ్చిష్టం జరిగి ఆ యొక్క మంత్రం బయటకు వస్తుంది. ఈ పంచ ఉచ్చిష్టాలు జరుగుతూనే ఏ కార్యక్రమైనా కానీ సఫలీకృతం అవుతుంది. కానీ దీన్ని ఎంగిలిగా భావించకూడదు. ఇది ఉన్నత స్థితిని కలగజేసేటువంటి విధానం.
ఇని ఇవన్నీ కూడా మన ఆగమ పద్ధతులలో పెద్దలు అనుసరించి మనకు ఆజ్ఞాపించిన విధానంగా వారు కృప చేసిన మంగళా శాసనాల చేత మనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వేద మంత్రాన్ని ప్రారంభం చేస్తారు. ఎందుకంటే అగ్నిదేవుడు రావాలంటే చాలా విధాలుగా ప్రయత్నం చేస్తే తప్ప రాడట. దానికి అగ్ని వచ్చిన తర్వాత ఏ విధమైన అగ్ని మనను వాడతామనేది మీ అందరికీ ఇప్పుడు అగ్ని వచ్చిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా భగవంతుని నామాన్ని ఎంత తొందరగా అంటే తొందరగా అగ్ని రావాలని ప్రార్థన చేయాలట భగవంతుని. అలా రావాలంటే ఏంటంటే భగవంతుని యొక్క నామాన్ని లోపల మనస్సులో జపం చేస్తుంటే మీ జపశక్తి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పండితులు చదివేటువంటి వేద మంత్రాల ద్వారా కూడా తొందరగా అగ్ని వచ్చేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి మన విష్ విష్ణుమూర్తి యొక్క నామాన్ని అష్టాక్షరి ఉపదేశం చేసిన వారు అష్టాక్షరి మంత్రాన్ని, వివిధ రకాలైనటువంటి ఉపదేశాలు పొందినటువంటి మంత్రాలు కలిగిన వారు ఆ మంత్రాన్ని మనస్సులో మననం చేస్తూ ఉండండి. మా ఇద్దరు ముగ్గురు స్వాములు ఇక్కడ అరణి మదనాన్ని చేస్తూ ఉంటారు. ఆ చేసే అంతసేపు మీరు కూడా మీ మనస్సులో మనోమదనంగా భగవన్ నామ స్మరణాన్ని మదనం చేయండి. తద్వారా తొందరగా అగ్నిదేవుడు మనల్ని కరు కరుణించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అగ్ని మదనాన్ని ప్రారంభించవలసిందిగా యజ్ఞాచార్య స్వామి వారిని వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
సుముహూర్తో అస్తు.
ఓం సోమ యదేతసేభిరీయసే భ్రాజమానో విపశ్చితా అపి పంథామగన్మయి స్వస్తి గామనేహసం येन విశ్వాః పరిద్విషో వృణక్తి విందతే వసు ఆస్మాగోది శుక్రస్తే గ్రహ స్వాహా ఆత్మా విచిభ్యః అభిత్యం దేవగుం సవితారమోన్యో కవిక్రతుమర్చామి సత్యసవజగం రత్నధామభిప్రియం మతిం. ఓవః ప్రజాభ్యస్త్వా ప్రజాస్వానుప్రాణందు ప్రజాం బాహి శుక్రందే శుక్రశుక్రేణ చంద్రం చంద్రేనామృతమృతేన క్రీణామి దేవ సోమస్య క్మయత్తే గోరస్మేతే చంద్రాణి తపసస్తనూరసి ప్రజాపతిస్త్వా. ఓం ఆపో దేవీ శుద్ధతమా మధుమంతం మధుమతేర్దేవ యజ్ఞాయై ఓషధేత్రాయస్వై నగ్గుస్వదితే మైనగుం హి గుంషీః యాతే శివతమాతనోస్తయైనముపస్పృశ దేవశ్రుతిమాన్ ప్రవపే స్వస్త్యుత్తరం మశీయ హిరణ్యవర్ణా సుజయః పావకాయా సుజాతః కశ్యపో गर्भं दधिरे विरूपास्तान आपश्यग्गुष्यो न भवन्तु। आपो मा मातरस्सूदयन्त घृतेन मा घृतः पुनन्तु। विश्वगुंहिरिप्रं प्रवहन्तु देवीरुदिताभ्यः सुचुरा पूतयेमि। विष्णो शर्मासि शर्म मे यच्छोर्जेत्वा महीनां वयोऽस्य पामोषधीनागुं रसो वर्चोधा असि वर्चो मे धेहि। वृत्रस्याच शिखनीनिका चक्षुषो मे वयोधा। अन्तरहं त्वया द्वेषो अन्तररातीर्दधे महता पर्वतेन चक्षुष्पा असि चक्षुर्मे पाहि। चित्पतिस्त्वा पुनातु वाचस्पतिस्त्वा पुनातु देवस्त्वा सविता पुनात्वच्छिद्रेण पवित्रेण। वसो सूर्यस्य रश्मिभिः तस्य ते पवित्रपदे पवित्रेण यस्मैकं पुनेदच्छगेयं। वा पृथिवी उरो अन्तरिक्षापः बृहस्पतिर्नो हविषा वृधातु स्वाहा। विश्वो देवस्य नेतुर्मर्तो पुरीतसख्यम् अस्मे च शृण्वते। अग्निर्मूर्धा दिवः ककुत्पतिः पृथिव्या अयम्।
ॐ दोस्य जन्तोः तमक्रतुं पश्यति वीतशोको धाधाशयान्निहिता सप्त सप्त। अतः समुद्रा गिरयश्च सर्वे स्मात्स्यन्धन्ते सिन्धवत् सर्वरूपाः। अतश्च विश्वा ओषधयो रसाच्च येनैष भूतस्तिष्ठत्यन्तरात्मा। ब्रह्मा देवानां पदवे कवीनां रुचिर्विप्राणा महिषो मृगाणां श्येनो गृध्राणागुस्वधिर्वणानागो सोम पवित्रपत्येतिरेभन्नो अजामेकां लोहितशुक्लकृष्णां भक्तिं प्रजां जनयन्ति मूसरूपाम्। अजोऽप्येको जुषमानो निषेधे जहात्येनां भुक्तभोगामजोऽन्यः। भगुंसस्तु दिशद्वसुरन्तरिक्षसद्भूता वे दिशदतिर्दुरो न चतु नृषद्वरसदृतसद्योमसदब्जा गोजार्तजा अत्रिजार्तं व्रतो घृतं मिमिक्षिरे घृतमस्वयो निर्घृते श्रुतो घृतमवत्यदामा अनुष्वधमावह मादयत्वत् समुद्रादोर्मिर्मधुमागुं जिह्वा देवानाममृतस्य नाभिः वयन्नाम प्रब्रवामा घृतेनास्मिन् यज्ञे धारयाम नमोभिः उपब्रह्मा शृणवत्सस्य मानं चतुस्सञ्चरेम नाकस्य पृष्ठमभिसंवसानो वैष्णवेन् लोक इह मादयन्त। अहं मित्रावरुणो वा बिभर्म्यहमिन्द्राग्नी अहमश्विनो भा अहं सोममानसं बिभर्म्यहं त्वष्टारमुदभूषणं भगम् अहं ददामि द्रविणं हविष्मते दुःप्राव्ये अनोमन्योत्यहं विभुः प्रियः सतीः ता यज्ञ भगवान् की। तमनङ्गुलिरावयतु अग्रेव प्रत्यमुञ्चतु मृत्युर्मामारयादिभिः असितगुरुसङ्गीतं वीणापनवलाशुकं मृतं जीवं च यत्किञ्चतु अङ्गानि स्नेव विद्युततु अदृश्यद्यदृश्यध्यायतु अस्माज्जाता मे विधूचरन्नो पुत्रो निर्वृत्या वै देहः अचेतायश्च चेतनः ततं मणिमविन्दतु सोऽनङ्गुलिरावयतु सोऽग्रेव प्रत्यमुञ्चतु सोजिह्वो असच्चदा ऊर्ध्वमूलमवाक्षातं वृक्षं यानकी। राजाधिराज रामचंद्र भगवान की।
रामचंद्र भगवान की, बोलो श्री कृष्ण भगवान की, सत्यनारायण भगवान की।